ఏం పెద్ద కాదు, ఆ చరిత్ర వాళ్ళ ఊర్లో అడిగితే చెప్తారు. పబ్లిక్ రోడ్డును కూడా ఇంటి కోసం అనుమతి తీసుకున్న పెద్ద మనిషి. ఒక్కసారి ఏదో ఆ మార్కెట్లో ఆయనకు అవకాశం ఇస్తే బస్తాకు ఒక్కొక్క రూపాయి కమిషన్ తీసుకున్నవాడు ఆడు కూడా మాట్లాడతాడు. మేము అనొద్దు అనుకున్నాం, మర్యాదపూర్వకంగా పోయినాం. మమ్మల్ని గుండాలంటాడు, మమ్మల్ని అక్రమదారులు అంటాడు. ఆ ఇద్దరు మనుషులు మాట్లాడారు నిన్న, వాళ్ళ చరిత్ర తెలుసుకోమని చెప్పి చెప్తా ఉన్నా ఇవాళ మీడియా సందర్భంగా. ఈ జగదీష్ రెడ్డి చరిత్రతో పాటు మీ చరిత్ర తెలుసుకోండి. పనికిరాని వెదవలు మీరు, పనికిరాని మాటలు మాట్లాడేది నేను. మేము పోయి కుర్చీలు కూడా పెట్టినాం, కుర్చీలు పడేసినాం. మిత్ మీడియా మిత్రులందరూ అక్కడనే చూసిర్రు, వాళ్ళే సాక్ష్యం. ఎక్కడన్నా ఒక మీడియాలో మేము కుర్చీని కానీ పేపర్ని కానీ అక్కడున్న పరిసరాలను కానీ టచ్ చేసినట్టుగా ఉంటే లేదే. అయినా మీరు ఈ చిల్లర రాజకీయాలు చేసేది మీరు. మేము గౌరవంగా పోయినాం, గౌరవంగా వచ్చినాం, పబ్లిక్లోనే పోయినాం, పబ్లిక్గానే వచ్చినాం. అయినా మీరు మాట్లాడతారు, మీ చరిత్ర తెలియదా? అయ్యాల ఆయన మోటార్లు అమ్మిండు ఒక ఆయన ఆ ఊర్లో, గవర్నమెంట్ మోటార్లు పంప్ సెట్లు వేస్తే ఆ మోటార్లు అమ్ముకున్న చరిత్ర ఆయనది. ఇక ఇక్కడ ఒక ఆయన మాట్లాడిండు, నేను ఒక ఆయన అగౌరవపరచొద్దు, నేను కూడా అయ్యప్ప దగ్గర మూడు సార్లు పోయి వచ్చిన సివిల్గా. ఆయన నిన్న మాలేసుకొని మాట్లాడతాడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకోవాలి. ఇవాళ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడండి, వికలాంగులకు ఇచ్చిన మోటార్ సైకిల్ వాహనాల యొక్క మోటార్లు అమ్ముకొని అవి తుప్పు పట్టేలాగా వాళ్ళ ఇంట్లో ఉన్నాయో లేవో చూసి చెప్పండి. ఇట్లాంటి వాళ్ళండి మాట్లాడేది. ఏదైనా మాట్లాడితే ఒక పద్ధతి ఉండాలి. తస్మాత్ జాగ్రత్త, ఖబర్దార్ బిడ్డ. మేము పద్ధతి ప్రకారం నడవాలని చెప్తున్నాం. ప్రభుత్వం మాది, ప్రభుత్వం ప్రజలది, అది క్యాంప్ ఆఫీస్ పబ్లిక్ ప్రాపర్టీ. నేను ఒక ఆయన అంటాడు అది ప్రైవేట్ ప్రాపర్టీలోకి పోయినారని చెప్పి. ఎవరిదే private property? M L A Jagadish Reddy గారి ఇల్లు ప్ర ప్రైవేట్ ప్రాపర్టీ అవుతుంది. వారి ఇంటి పరిసరాలకు ఏమైనా పోయినా, ఇంట్లోకి ప్రవేశించిర్రా? క్యాంప్ ఆఫీస్ అంటే పబ్లిక్ ప్రాపర్టీ. అసలు చుట్టూ దాన్ని దురాజ్పల్లి జాతరలో షాప్లో ఎట్లయితే ఫ్లెక్సీలు పెట్టుకుంటారో వాళ్ళ యొక్క షాపింగ్ బోర్డ్స్, అట్లా నీ పార్టీ జెండాలు పెట్టుకున్నాం అందులో. అలా తీయమని మేము అడగలేదే, అది నీ విజ్ఞతకు వదిలేసినాం. అందరూ అన్ని పార్టీల వాళ్ళు మీ దగ్గరికి రాగలగాలి, మీరు వాళ్ళని కూడా పబ్లిక్ని కూడా గౌరవించగలగాలి. అట్లాంటిది వదిలేసి ఇట్లాంటి పిచ్చి పిచ్చి శాఖలు చేసి ఈ పిచ్చి మాటలు మాట్లాడిన ఆయనకు ఒకటే సమాధానం చెప్తున్నాం, నీ చరిత్ర తెలుసుకో. ఓ పెద్ద ఆయన, ఏ పెద్ద ఆయన, వయసులో పెద్ద ఆయన, నువ్వు దొంగవి, నువ్వు మోటార్ల దొంగవి. మాలేసిన ఆయన నువ్వు చేతిలో ఆ మాల అయ్యప్ప మాలను పట్టుకొని ఈరోజు మళ్ళీ నేను మాట్లాడిన దానికి కౌంటర్ చెప్పు. నువ్వు ఇంట్లో మోటార్లు ఉన్నాయా లేదా? నువ్వు ఏదైతే వికలాంగులకు ఇచ్చిన వాహనాల మోటార్లు అమ్ముకున్నావా లేదా? నీకు నిజంగా భక్తి ఉంటే ఆ అయ్యప్ప మీద ఆ మాల ఒక చేతిలో పట్టుకొని ఇంకో చేతితో మేము ఇచ్చిన మాటకు సమాధానం చెప్పు.
అందుకనే చెప్తున్నా బిడ్డ, జాగ్రత్త. మీరు ఇంకోసారి మేము ఏదో చేస్తాం అదో చేస్తాం అని చెప్పి మాట్లాడిర్రు. మేము మర్యాదకరమైన మర్యాదనే వచ్చినాం. మళ్ళీ మాకు తెలిసింది నిన్న మేము వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒక పత్రికలో చదివినాం ఈరోజు, ఆ చిత్రపటాన్ని తొలగించిరని చెప్పి తెలుసు తెలిసింది. మీరు ఇట్లనే మమ్మల్ని రెచ్చగొట్టాలని చూస్తే మా సంగతి ఏందో మీకు తెలుసు. మరి మీకు ఏం మాట్లాడాలనో అర్థం కావట్లేదు, ఏం చేయాలనో అర్థం కావట్లేదు. ఖచ్చితంగా అది ముట్టడి చేస్తాం, అప్పుడు చూస్తాం. అప్పుడు నీది పార్టీ కార్యాలయం కాదు, అది పబ్లిక్ ప్రాపర్టీ అని అది ఎట్లా ఉండాలనో అట్లా మలిచేస్తాం. జాగ్రత్తను. అధికారులు చేయాల్సిన పని మేం చేసినామంటావు. అధికారులు ఏం చేస్తారా? నువ్వు బెదిరిస్తున్నావు, నువ్వు అందరినీ బెదిరిస్తున్నావు. పదేళ్ళు ఎంత బెదిరించి ఎన్ని భూములు ఏమేం చేసినావో, ఎంతమంది అప్పట్లో.
కలెక్టరేట్లో ఏ ప్రోగ్రాం జరిగినా కూడా ఎమ్మెల్యే గారి స్థానం ఎమ్మెల్యే గారికి ఉంటుంది. ఎమ్మెల్యే గారి చిత్రపటం కలెక్టరేట్లో మంత్రి గారి తర్వాత ఎక్కడైతే వారిది లోకల్ ఎమ్మెల్యేగా వారి ప్రోటోకాల్ ప్రకారం వారికి ఉంచుతుంది. అది కాంగ్రెస్ పార్టీ నిబద్ధత, నియమ నిబంధనలకు లోబడి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానం. ఎందుకంటే ఎమ్మెల్యేగా గెలిచిండు, ప్రజలు వారికి అధికారం ఎమ్మెల్యేగా ఇచ్చిర్రు. కానీ ఎమ్మెల్యే ఈ పార్టీ అయినా ఆ పార్టీ అయినా కూడా వారికి సంబంధించిన స్థానం వారికి కల్పించాలనేది మా నాయకుల యొక్క ముఖ్య ఉద్దేశం. మీరు చూడండి, కలెక్టరేట్లో ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కానివ్వండి, రేషన్ కార్డుల పంపిణీ కానివ్వండి, ఇంకే ఇతర కార్యక్రమం చేసినా కూడా అక్కడ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా మంత్రులు, ముఖ్యమంత్రి గారు, మా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పాటు వారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయినా కూడా లోకల్ ఎమ్మెల్యే అనే ఒకే ఒక ఉద్దేశంతో వారి చిత్రపటాన్ని కూడా అక్కడ ఉంచడం జరుగుతుంది. మరి గవర్నమెంట్ కట్టించిన క్యాంప్ ఆఫీస్లో గౌరవ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో కానివ్వండి, జిల్లా మంత్రివర్యులు, జిల్లా అభివృద్ధి ప్రదాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చిత్రపటాలు ఉంచితే నీకే నొప్పి కలిగింది జగదీష్ రెడ్డి గారు? ఆ మాత్రం ఆలోచన లేదా మీకు? మీ ఫోటో లేకుంటే ఎప్పుడన్నా ప్రభుత్వ కార్యక్రమం జరిగిందా? కనీసం రెండు సంవత్సరాలుగా మరి ఇన్ని ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ప్రతి కార్యక్రమంలో కూడా నా యొక్క చిత్రపటాన్ని పెడతా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారి పటం పెట్టుకోవడానికి ఏమైంది, మంత్రి గారి చిత్రపటం పెట్టుకోవడానికి ఏమైంది మీకు అని చెప్పేసి మేము ఇప్పుడు పత్రికాముఖంగా మేము అడుగుతా ఉన్నాం. ఇంతకుముందు గత కొన్ని సంవత్సరాల సంది వారికి కూడా, వారు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఈ తెలంగాణలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలకు ఎలాగైతే సీఎం రిలీఫ్ ఫండ్ లాగిన్ ఉన్నదో వారికి కూడా లాగిన్ అలానే ఉంచడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు కానీ మా మంత్రి గారు కానివ్వండి, ఆ లాగిన్ ద్వారానే మీ కాడికి ఎవరన్నా ప్రజలు వచ్చి మన సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్లు ఇస్తే వాటిని పాస్ చేసి మీకు పంపిస్తూ ఉన్నారు. మరి మీ పిఏలు వాళ్ళందరూ కూడా వారు ఇచ్చిన ఫామ్స్ అన్నింటినీ మీరేం చేస్తున్నారు? కింద ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటుంది. మనం సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినప్పుడు ఆ చెక్కుతో పాటు, లబ్ధిదారునికి ఇచ్చే చెక్కుతో పాటు సీఎం గారు ఒక సందేశాన్ని రాసి పంపిస్తున్నారు. మరి ఆ సీఎం గారు ఇచ్చే సందేశాన్ని కట్ చేసి చించి ఓన్లీ చెక్కునే ప్రజెంట్ చేస్తూ ఉన్నాడు. మీరు మీడియా ముఖంగా అతను ఇచ్చినవి చూడండి ఒకసారి. అది ఎంత లోకోబుద్ధి అండి, ఎంత చిల్లర చేష్ట అండి అది.
అలా సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులు చాలామంది అక్కడికి వెళ్ళినప్పుడు చూసి బాధపడి ప్రజా దర్బార్లో మా యొక్క నాయకుడికి విన్నవించుకోవడం జరిగింది. అన్న, మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చేటప్పుడు వారు సీఎం గారు ఇచ్చిన సందేశాన్ని ఇచ్చేసి ఓన్లీ చెక్కులే ఇస్తా ఉన్నారు. అక్కడ ఓన్లీ మొత్తం టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంగా దాన్ని చేసి క్యాంప్ ఆఫీస్ని చేస్తారు. అక్కడ ఎక్కడా కూడా సీఎం గారి ఫోటో లేదు, మన మంత్రి గారి ఫోటో లేదని చెప్పేసి ప్రజలందరూ వచ్చి వారి ఆవేదనను వెలిబుచ్చడం జరిగింది. గత రెండు సంవత్సరాల దాదాపు ఇరవై మాసాలుగా.
సూర్యాపేట క్యాంప్ ఆఫీస్లో జరిగినటువంటి ప్రోటోకాల్ వివాదం ఇది జగదీశ్వర్ రెడ్డి విజ్ఞతకు వదిలేసే కార్యక్రమం ఒకటే కాదు. ఎందుకంటే సూర్యాపేట ఎమ్మెల్యే అంటే రెండు లక్షల ముప్పై వేల మంది ఓటర్లకు ఆదర్శకంగా సూర్యాపేటలో అది పాటించాల్సిన విషయం. ఆయన ఏది చేస్తే ఆయన కింద ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు అదే చేస్తారు. మేము మా యొక్క పన్నులతో కట్టినటువంటి ప్రజల క్యాంప్ ఆఫీస్ ఏదైతే ఉందో, ప్రజల పన్నులతో కట్టినటువంటి క్యాంప్ ఆఫీస్లో మా నాయకుని ఫోటో ఏది, మనందరి నాయకుని ఫోటో రేవంత్ రెడ్డి గారిది అయితేంది, స్థానిక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటో ఏంది. మీరు కనుక ఇప్పుడు మా పట్టణాధ్యక్షులు వారు చెప్పినట్టు అప్పుడే పెట్ట మేము మేము వెళ్ళి చాలా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కాకుండా ఆ క్యాంప్ ఆఫీస్లో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చేయకుండా మేము ఆ యొక్క క్యాంప్ ఆఫీస్లో ఫోటోలు నాయకుని పెట్టు మా నాయకులే పెట్టుకుంటే అది ఫోటో కాల్, అది అదేదో ఆయన ఆయన ఇంట్లోకి పోయి పెట్టిన ఫోటోలు కాదు. మరి అదే ఆదర్శంగా ఒకవేళ మేము తీసుకుని ఉంటే రేపు జరగబోయే ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లో ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ సర్పంచ్, ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఉంటాడో అక్కడ గ్రామ పంచాయతీ ఆఫీసుల్లో నీ ఒక్క ఫోటో కూడా ఉండదని చెప్పేసి జగదీశ్వర్ రెడ్డి మీకు మేము హెచ్చరిస్తున్నాం. మేము కూడా ఎక్కడ కూడా ఫోటో కాల్ పాటించాం. మీరు అదే అధికారుల చేత పెట్టిస్తారో మళ్ళీ యథావిధిగా లేదు, ఇదే మా కాంగ్రెస్ నాయకులు మూకుమ్మడి ముట్టడి చేసి మీ కేసీఆర్ ఫోటో మొన్న తీయలే క్యాంప్ ఆఫీస్లో, ఈసారి తీసి మా ముఖ్యమంత్రి ఫోటో ఖచ్చితంగా పెడతామని చెప్పేసి మేము మా సభాముఖంగా పత్రికాముఖంగా మీకు హెచ్చరిస్తున్నాం. మీరు ఫోటో కాల్ ఉన్న వ్యక్తి, మీరు ఎమ్మెల్యే విజ్ఞత ఉన్న వ్యక్తి అయితే యథావిధిగా ఎక్కడైతే మా నాయకులు దామోరెడ్డి గారి ఆదేశాల మేరకు, సర్వోత్తమ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా మార్కెట్ చైర్మన్ కొప్పుల వీరారెడ్డి గారు వచ్చి ఎలాగైతే ఆ గోడ మీద మా ప్రభుత్వ ప్రజాపాలనలో ఎటువంటి అయితే ఫోటోలు పెట్టిరో ఆ ఫోటోలు యథావిధిగా మీరు మరి పెట్టాలి. లేకపోతే ఖచ్చితంగా మీ క్యాంపస్ను ముట్టడిస్తాం. అది మాది, మన మా అందరిది, నీ ఒక్కందే కాదు. మాట్లాడుతున్నట్టు వైవి గారు, మీరు డిస్పోజల్ గ్లాసులు అమ్ముకొని మీరు సూర్యాపేటలో ఏ విధంగా వ్యాపారాలు చేసిరో, ఎన్ని బార్ షాపులలో మీరు మా గ్లాసులే అమ్మాలి అని చెప్పేసి ఎన్ని బార్ షాపులకు మీరు హెచ్చరించిరో, ఆ నాణ్యత లేని డిస్పోజల్ గ్లాసులు అమ్మి ప్రజలను క్యాన్సర్ బారిన పడే సూర్యాపేటలో క్యాన్సర్ బారిన పడినట్టు మొట్టమొదటి వ్యక్తివి నువ్వు, దానికి కారకుడు కూడా నువ్వే అని చెప్పేసి హెచ్చరిస్తున్నావు. పుట్టకిషోర్, జర మాల మీద ఉన్న స్వామి, నువ్వు దయచేసి మాట్లాడేటప్పుడు గుండాలు రౌడీలు అనే భాష మర్చిపోయి గుండాలు రౌడీజం చేయాలనుకుంటే నిన్న వచ్చిన నూట యాభై మంది చేయలేక కాదు, మేము చే మేము దామోదర్ రెడ్డి గారు అనుచున్నాం. దామోదర్ గారు మాకు క్రమశిక్షణ నేర్పిండు. దామోదర్ గారు ఒక పార్టీకి పనిచేసేటప్పుడు క్రమబద్ధీకరణలో పనిచేయాలా, ఏదైనా పని చేసేటప్పుడు ఎవరికి ఎవరికి ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పేసి ఆ మాత్రమే నేర్పిండు. పార్టీలు మారే సంస్కృతి మాకు నేర్పలేదు, లేకపోతే పార్టీల మీద దాడి చేసే సంస్కృతి మాకు నేర్పలేదు. అటువంటి పదాలు జర నువ్వు వెనక తీసుకుంటే మంచిది. రౌడిజం చేయాలనుకుంటే మాకు కొత్త ఏం కాదు, మేము అన్నిట్లా కూడా మేము కూడా ఆరితేరే వచ్చినాం. మా ఎస్సీసీఎల్ నాయకుడు మాట్లాడినట్టు చింతపండు కావడం పులుసు కారణం మాత్రం మళ్ళీ అదేవిధంగా జరుగుతుంది. ఇది మేము మా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి ఇటువంటి పదాలు వాడకండి.
రాష్ట్ర నాయకులకి, ముందు ఉన్న ప్రింట్ మీడియా వాళ్ళకి, విలేకరులకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీటు పెట్టుకున్న కారణం ఏంటంటే, కొందరు వ్యక్తులు ఎన్నో అన్ని రకాలుగా జనాలను ఇబ్బంది పెట్టి మోసం చేసి డబ్బులు దొబ్బి ఐపీ పెట్టిన వ్యక్తుల గురించి నేను మాట్లాడుతున్నాను. ఐపీ పెట్టి మంది సొమ్ము మొత్తం దోసుకొని ఐపీ పెట్టి అధికార పార్టీ పది సంవత్సరాలు ఉన్న అప్పటికి ఐపీ పెట్టేసి ఆ పార్టీలోకి వచ్చేసి అందరిని బెదిరించుకుంటా బతికిన బతుకు నీది. నీ బతుకు నీ చరిత్ర పక్క పక్కనే వార్డు మనది. నీ చరిత్ర ఏందో నాకు తెలుసు. ఇవాళ నువ్వు ఉద్యోగాలు ఇప్పిస్తాను గట ప్రతి ఒక్కరి కాడ గట నువ్వు డబ్బులు దింగి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని అన్ని రకాల గట మీరు మూమెంట్ మూమెంట్ చేసుకొని బతుకుతారు. అయినా నువ్వు మమ్మల కాంగ్రెస్ గుండాలు రౌడీలు అనేది మీరు గుండాలు, మీరు రౌడీలు, అన్ని రకాలుగా మీరు సమకూర్చుకొని భూముల మీదకి పోయి భూముల మీద దందాలు చేసి ఓ బ్యాచ్లో పంపి డబ్బులు దొబ్బి అన్ని రకాలుగా మీరు దొబ్బుకొని ఇంట్లో ఇంట్లో వేసుకున్న దాఖలు మీ. ఖబర్దార్ చెప్తున్నా, మా పార్టీ జోలికొచ్చినా, మా మంత్రి గారి జోలికొచ్చినా, ఏది ఏమైనా చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా, మేము మా మంత్రి గారి ఫోటోలు అయితేంది, స్థానికంగా ఉన్న జిల్లా మంత్రి వారి ఫోటోలు అయితేంది, ఖచ్చితంగా అక్కడ ఉండాలి. అవి తీస్తే ఖచ్చితంగా మేమంతా మీ నిన్ను ముట్టడి చేయడం జరుగుతుంది. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ ఫోటోలని కదిలేయకుండా ఉంటే మంచిగా ఉంటుంది. ఏది ఏమైనా ఎగస్ట్రాలు మాట్లాడితే మాత్రం ఊరుకునే సమస్య లేదు. దయచేసి అర్థం చేసుకొని చెప్తున్నా. ఖబర్దార్ పుట్ట కిషోర్ గారు, ఖబర్దార్, నీ చరిత్ర నీ బండారా మొత్తం తెలుసు.
రెండు కోట్లు ఇల్లు కట్టిండు.
నువ్వు వికలాంగులకు ఇచ్చిన స్కూటర్లు గట్రా నీ ఇంట్లో ఉన్నాయి, అవి అమ్ముకొని బతుకుతున్నావు. అర్థం చేసుకో. ఇంకోసారి మా జోలి కోసం మాత్రం ఒళ్ళు మాత్రం ఈ చింతపండు పలుకుతుంది.
ఐపీ పెట్టినోడు రెండు కోట్లు ఇల్లు కట్టిండు.